మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. ఆయన అడుగుని అడ్డుకునే ప్రయత్నం చేశారు, కానీ అడుగడుగు జగన్ తొక్కడానికి ఉపయోగపడింది. ఆయన అపహాస్యం చేసే పని చేశారు, కానీ ఆయన ఏంటో చూపించుకున్నారు. నేను పు సేఫ్ జోన్ సీట్ ఎతికి పులివెందుల్లో గెలిచే వ్యక్తిని కాదు, ఓడిపోయిన చోటే గెలిచే వ్యక్తిని అని చూపించుకున్నాడు. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి యాభై వేల మెజార్టీ వస్తే మంగళగిరిలో తొంభై వేల మెజార్టీ తెచ్చుకున్నాడు. తండ్రికి దగ్గర తనేడు అనిపించుకుంటున్నాడు. కంపెనీలు తీసుకొచ్చి అభివృద్ధి ఏంటో చూపిస్తున్నాడు. అమరావతిని పరుగులు పెట్టిస్తున్నాడు, వైజాగ్లో కంపెనీలు పెట్టిస్తున్నాడు, యువతకు ఉద్యోగాలు ఇప్పిస్తున్నాడు. తనేంటో తన మార్క్ ఏంటో పరిపాలనలో చూపించుకోగలుగుతున్నాడు. తాను నాన్న పద్దెనిమిది గంటలు కష్టపడితే నేను మాత్రం తక్కువ అని చెప్పేసి ఇరవై గంటలు కష్టపడి అంతకు మించిన రికార్డుని రాజకీయాల్లో నెలకొల్పే ప్రయత్నం చేస్తున్నాడు. That is Nara Lokesh అనిపించుకోగలుగుతున్నాడు. ఒకసారి nara lokesh పాదయాత్రకి అనే యువగళం పాదయాత్రకి వన్ ఇయర్ నిండిన సందర్భంగా దాని గురించి మరింత విశ్లేషణ మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, మీకు అనేకమైనటువంటి అనుభవం ఉంది, అనేక సంవత్సరాల నుంచి దశాబ్దాల నుంచి రాజకీయాలు చూస్తూ ఉన్నారు. కానీ ఆయన్ని మాత్రం అపహాస్యం చేసే పని చేశారు. రాజకీయ నాయకుడు కాదే కాదన్నారు, పర్సనాలిటీని అపహాస్యం చేసే ప్రయత్నం చేశారు, పుట్టుకను అపహాస్యం చేసే ప్రయత్నం చేశారు. కానీ అన్నిటిని తట్టుకొని, అనేక అవమానాలు తట్టుకొని ఇవాళ తనేంటో చూపించుకుంటున్న nara lokesh గురించి ఏం చెప్తారు?
ఒక గొప్ప పోరాట యోధుడు అనుకోవాలి. యువగళం ద్వారా తను ప్రూవ్ చేసుకున్నాడు. పప్పు అనే మాట నుంచి నిప్పుగా మారాడు.
అవును.
అనేక మంది మీరు అన్నట్టు అపహాస్యం చేశారు, లోకేష్ అంటే పప్పు అన్నారు. ఇప్పుడు ఏమైంది? రెడ్ బుక్ తీసుకుని ఒక్కొక్కరు తాట తీస్తా ఉన్నాడు. తన తండ్రి జైల్లో ఉన్నప్పుడు ఆ పార్టీని ఎలా అయినా కాపాడుకోవాలని తపన పడ్డాడు.
అవును.
అనుకోని విధంగా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి తోడయ్యాడు. ఆ విధంగా ఢిల్లీ వెళ్ళాడు, పెద్దలను కలిశాడు. తన తండ్రి జైలుకి వచ్చే పరామర్శించడానికి వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు పక్కన నిలబడ్డాడు.
అవును.
ఒకవైపు వాళ్ళ బావగారు మామగారు బాలకృష్ణ గారు.
అవును.
అంటే సమయస్ఫూర్తి. అందరూ భయపడి వెళ్ళిపోయిన సీనియర్ నాయకులు కూడా పార్టీ వదిలిపెట్టే సమయంలో పార్టీని బతికించుకున్నాడు.
అవును. అవును.
కాబట్టి లోకేష్ని చాలామంది అనుకుంటారు కదండి, లోకేష్ గారి దగ్గరగా చూస్తే అతను స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ చదువుకున్నాడు.
అవును.
అతను చాలా తెలివితేటలు ఉన్నాయి.
అవును.
అతను మరీ ఇదిగా చేసుకుంటారు కానీ అతను మంచి అడ్మినిస్ట్రేటర్, ఏబుల్ అడ్మినిస్ట్రేటర్. మీరు అన్నట్టు ఎక్కడైతే పోయిందో అక్కడే సాధించుకోవాలని మంగళగిరి కేంద్రంగా ఇప్పుడు చూడండి, నిన్న రాష్ట్రపతి వచ్చి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రపతి ద్రౌపది ముర్మును స్వాగతం పలికారు.
అవును.
ఎయిమ్స్ ఫస్ట్ స్నాతకోత్సవం, ఫస్ట్ బ్యాచ్ నలుగురికి బంగారు పథకాలు ఇచ్చారు.
అవును. అవును.
ఎక్కడ? మంగళగిరి పరిధిలోదే అది ఎయిమ్స్.
అవును.
పది రూపాయలకి వైద్యం, ఆంధ్ర తెలంగాణ బార్డర్ కాకుండా ఛత్తీస్గఢ్ మిగతా రాష్ట్రాల నుంచి కూడా వచ్చి వైద్యం చేయించుకుంటున్నారు, మెరుగైన.
అవును. అవును.
అటువంటి ఇంటర్నేషనల్ సంస్థలు వచ్చినాయి. చివరికి మీరన్నట్టు రాష్ట్ర సరిహద్దులు దాటి ఈ రాష్ట్రాన్ని ఎట్లయినా ముందుకు తీసుకెళ్తానికి తండ్రి నుంచి పొందిన స్ఫూర్తి, పవన్ కళ్యాణ్ గారి నుంచి నేర్చుకున్న పోరాట పటిమ, ఇవన్నీ ఆయనకి ప్లస్ అయినాయి.
అవును.
తండ్రిని గురువుగా భావిస్తున్నాడు, అన్నలాగా పవన్ కళ్యాణ్ భావించి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు కూడా తీసుకున్నాడు.
అవును. అవును. అవును.
ఏది ప్రధానమంత్రి మోదీ గారు ఉన్న సభలోనే కళ్ళకి నమస్కారం పెట్టాడు, వద్దు వద్దు అంటున్నా.
అవును. అవును.
అంటే ఏంటి అంటే కష్టాల్లో పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని నేను జీవితంలో చూడలేదు అన్నాడు.
అవును.
ఎన్ని ఆయన తెలుసుకున్నాడు, బాగా తెలుసుకున్నాడు, ఆయన రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అన్నాడు.
తన తన ఎవరో పరా ఎవరో బాగా తెలిసిన వ్యక్తి.
కాబట్టి ఇప్పుడు ఏబుల్ అడ్మినిస్ట్రేటర్గా మీరు అన్నట్టు రాష్ట్ర సరిహద్దులు దాటి రాష్ట్రానికి కావాల్సిన కోసం ఒక విద్యా సంస్కరణలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆ తర్వాత IT industry, తర్వాత టెక్నాలజీ అందిపుచ్చుకొని అది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, తర్వాత రెన్యూబుల్ ఎనర్జీ వైపు ఇతర దేశాలు కూడా వెళ్ళి మనం చూసాం.
అవును.
సత్యనారాయణలో కలిశాడు, మిగతా ఈ దీంట్లో కూడా చాలా ఎలన్ మాస్క్ని కలిశాడు, ఎలక్ట్రానిక్ వెహికల్స్ తీసుకొచ్చే ఎలక్ట్రానిక్స్ వెహికల్ తీసుకొచ్చే పనిలో ఆయన ఉన్నాడు.
అవును. ప్రియా బాలసుబ్రహ్మణ్యాన్ని గెలిచాడు.
కాబట్టి తండ్రికి కొద్దిగా టైం ఇచ్చాడు. అంటే టైం అంటే ఆయనకి ఆ బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి చొరవ తీసుకొని ఇతను వెళ్ళి దేశానికి పెట్టుబడులు తీసే విధంగా ఇతర దేశాలకు వెళ్తాం, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకునే విధంగా ఆయన చేసే ప్రతి పనిలో కూడా అందరూ ఈ రోజున అప్రిషియేట్ చేస్తున్నారు.
అవును.
నిజంగా మీరు అనుకున్నట్టు వన్ ఇయర్ ఎవరు పార్టీ భయ భయపడి బయటికి రాని పరిస్థితిలో యువగళం ద్వారా బహిరంగానే విమర్శిస్తా ఒక పార్టీని కాపాడాడు చూసారా.
అవును. అవును.
నేటి తరం యువ రాజకీయాలకి లోకేష్ ఒక స్ఫూర్తిగా మనం చెప్పుకోవాలి.
ఆయన రెడ్ బుక్ వాదం అన్నాడు లేదో ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి కలవరిస్తూ ఉంటాడు, red book red book red book అని.
నేను కూడా బ్లూ బుక్ తీసుకొస్తాను అంటున్నాడు. మరి రెడ్ బుక్ ఇంకా పూర్తిగా కంప్లీట్ అయిందో కూడా తెలియదు. కానీ ఏదే మొత్తానికి ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించారో లాండ్ ఆర్డర్ క్రమశిక్షణలో పెట్టకపోతే నాకు ఏంటి హోంశాఖ అన్నాడు. అప్పటి నుంచి కూడా ఎవరైతే వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారో ఆయన బోరుగడ్డ అనిల్ కావచ్చు, వర్రా రవీంద్ర రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా వణుకు అనేది పుట్టింది, జైల్లో వెళ్ళిపోయారు.
అవును.
మిగతా వాళ్ళేమో రాష్ట్ర సరిహద్దులు దాటి వెళ్ళిపోయారు. సజ్జల భార్గవ రెడ్డి ఎక్కడున్నాడు కనపట్ల, కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు ఆయన.
అవును. అవును.
ఇక ఇకపోతే విక్రాంత్ రెడ్డి ఇప్పుడు పోర్టులు స్వాధీనం చేసుకున్న వ్యక్తి, శరత్ చంద్రారెడ్డి, విజయసాయి రెడ్డి అంటే నెంబర్ టూ, ఆయన ఏదో పవన్ గారి ప్రాపకం కోసం మెసేజ్లు పెడుతున్నాడు. రకరకాలుగా ఏదేమైతే కానివ్వండి, లోకేష్ అనే వ్యక్తి ఆయన ఎదిగిన తీరు యువగళం ద్వారా ఒక తన యొక్క లీడర్షిప్ని పూర్తిగా ఇది చేసుకోగలిగాడు అనమాట.
ఇంకోటి సార్, ఎవరు ట్విట్టర్లో తమ బాధను వ్యక్తం చేసుకున్నా సరే సోషల్ మీడియా సాక్షిగా వెంటనే స్పందిస్తున్నాడు. ఆ మానవత్వ గుణాన్ని ఎలా చూడాలి?
కరెక్టే. ఈ దుబాయ్లో మిగతా కంట్రీస్లో ఎడారుల్లో చిక్కుపోయిన వాళ్ళు కూడా ఇమ్మీడియట్గా స్పందించి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేట్టు చేశాడు.
అవును.
అదే స్పందించే హృదయం ఉండాలి.
వికలాంగ విద్యార్థుల పట్ల కానీ
వికలాంగుల విద్యార్థుల పట్ల కూడా ఇచ్చేశాడు. ఏది ఎక్కడ ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉంటే వాడు పేదవాడు అంటే ఇమ్మీడియట్గా చొరవ తీసుకుని వెళ్ళిపోయి అవసరమైతే పెద్దలతో మాట్లాడి వాళ్ళని ఇక్కడికి రాష్ట్రానికి తీసుకొచ్చే బాధ్యత ఆయన తీసుకోవడం అనేది మనం అప్రిషియేట్ చేయాలి. అదే మంగళగిరి కేంద్రంగా వాళ్ళ తండ్రి గారితో పాటు ఉంటూ ఎక్కువగా మీరన్నట్టు తండ్రి పద్దెనిమిది గారు
మీరు మీరు అన్న పాయింట్ ఒకసారి మంగళగిరి అనే పాయింట్ రేవణిద్దరు గట్టి పెడుతున్నా. మంగళగిరిలో పంతొమ్మిది వందల ఎనభై రెండు తర్వాత ఆ పార్టీ గెలిచిందే లేదంట. ఆ ప్లేస్లో వద్దు ఇంకెక్కడన్నా పోటీ చేయండి అని చాలామంది రాజకీయ నాయకులు ఆహ్వానించారంట, మేము గెలిపించుకుంటాం భుజాన పెట్టుకుని అని చెప్పి.
సిపిఐ సిపిఎం వాళ్ళు
కుప్పం కూడా తీసుకుంటావా అని కూడా చంద్రబాబు అడిగారట. లేదు, నేను తండ్రి చేట పెట్టిన కాదు, నాకంటూ ఒక మార్కు కావాలి, ఓడిపోయిన చోట గెలుస్తా, ఇక్కడ ఎందుకు గెలవని చెప్పేసి ప్రెస్టేజ్గా తీసుకొని తొంభై వేల మెజార్టీ పైగా గెలిచాడు. ఎలా చూడాలి గెలుపు?
డెఫినెట్గా ఆయన అత్యధిక మెజార్టీ గెలిచిన వాళ్ళలో గాజువాక తర్వాత ఇదే, అంతే కదండి.
అవును, అవును,
ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు డెబ్బై వేల మెజార్టీతో గెలిచాడు.
అవును, అవును,
మరి జగన్మోహన్ రెడ్డి గారు అరవై వేలకు పడిపోయాడు.
<laughs> అవును,
ఎప్పుడు తొంభై వేలు లక్ష మెజార్టీ ఉండేది, ఆయనకు అరవై వేలకు పడిపోయాడు. అంటే ఏంటి, గ్రాఫ్ క్రమే క్రమేపీ తగ్గింది. తొంభై వేలు పైన మంగళగిరి మెజార్టీ వచ్చింది మామూలు విషయం కాదు.
అవును.
అంటే అంత దాన్ని బట్టి మనం ప్రజల్లో ఎంత ఉంది, లోకేష్ ఎమర్జీ అనే తీరు, తన తండ్రి నుంచి ఏమి నేర్చుకున్నాడు, తన సోదరుడిగా భావించే పవన్ గారి నుంచి ఏమి నేర్చుకున్నాడు, సుదీర్ఘమైన రాజకీయాలు చేసే
ఆయన సార్ నేను చెప్తున్నాను, నేను చాలా దగ్గర నుంచి చూశాను. మీరు నేను ఏదైనా చెప్తున్నా సరే రాసుకుంటాడు ముందు, నోటు పెట్టుకొని రాసుకుంటాడు. ఏదో వీళ్ళకి ఏం తెలుసు అని చెప్పేసి అనుకోడు, ప్రతి ఒక్కరు చెప్పే పాయింట్ రాసుకుంటాడు.
అదే అదే మేధావులు ఏంటంటే ఎక్కువగా లక్షణాలు కార్తీక్ గారు, మనం చెప్పేది విని రాసుకునే వాళ్ళు చాలా తెలివిగలరు.
అవును.
చెప్పేది వినకుండానే నేనే ఎదురు చెప్తానంటే నాకు నా అంత అవివేకం కూడా ఉండడు.
<laughs>
కాబట్టి ఎదుటివాడు చెప్పేది మనం కూడా వినాలి, విన్నప్పుడే వాళ్ళు మంచి ప్రయోజకులు అవుతారు. అట్లా లోకేష్ అనేక ఇబ్బందులు పడ్డాడు, తండ్రి జైల్లో ఉన్నప్పుడు అనేక బాధలు పడ్డాడు, కళ్ళమ్మటి నీళ్ళు తెచ్చుకున్నాడు.
అవును.
ఇవన్నిటి దాటి ఈ రోజున ఆయన ఎమర్జెన్సీ తీరుని మనం అందరూ కూడా అప్రిషియేట్ చేస్తాం.
Thank you sir, thank you so much.